సాయిష శరణం శరణం సాయిష. సాయిష శరణం శరణం సాయిష. సాయిష శరణం శరణం సాయిష. సాయిష శరణం శరణం సాయిష.
అడ్డంకులు వస్తే ప్రభుత్వం రావాలి, పోలీసులు రావాలి, మున్సిపాలిటీ వాళ్ళు రావాలి, పంచాయతీ వాళ్ళు రావాలి అని అందరూ ఎదురు చూస్తారు. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురు చూసి అలసిపోవడమే మన నిత్య నైజమైపోయింది మనుషులకు. కానీ ఈరోజు అభయ ఆనంద నిలయానికి రోడ్డు మీరందరూ వెళ్ళి ఐకమత్యంగా చక్కగా చేతనైనంతగా చేశారు. చాలా సంతోషం మీ అందరికీ. ఏం చేసుకున్నారో తెలియదు. చాలా సంతోషం. నాకు ఒక చిన్న కథ గుర్తొచ్చింది మీరు చేసుకున్న పని చూసినప్పుడు. రాజుగారు తమ రాజ్యంలో మనుషుల యొక్క ప్రవర్తన ఏమిటి తెలుసుకోవాలని అనుకున్నాడు. అనుకుని రాత్రి ఎవరికి తెలియకుండా అందరూ వచ్చిపోయే చోట ఒక పెద్ద రాయి పెట్టాడు. నుంచి 7 గంటలకు మొదలైంది ట్రాఫిక్. వచ్చిన వాళ్ళంతా ఆ రాయిని చూసి చిరాకు పడ్డం మొదలుపెట్టారు. కొద్ది వడండి రాళ్ళు పెట్టేది అని కొద్దిమంది తిట్టుకున్నారు. కొద్దిమంది ఏమో అసలు మున్సిపాలిటీ వాడికి బుద్ధి లేదండి, పొద్దున్నే వాడు పని పాట ఏం చేయడు, అందరూ ఇడిచిపెట్టిపోతారు రోడ్డు మీద అని వాడు కొద్దిమంది అనుకున్నారు. కొద్దిమంది మినిస్టర్ అనుకున్నారు, రోడ్డు మినిస్టర్, ఏమి రోడ్డు మినిస్టర్ అండి గౌరగాడు అట్లా అనుకున్నారు. ఇట్లా పలు రకాలుగా అనుకుంటున్నారు. మధ్యాహ్నం అయింది. ఒక ముసలాయన వస్తూ వస్తూ ఆ రాయిని చూసి, అయ్యో ఎంత కష్టపడుతున్నారో పాపము రోడ్డు మీద, ఇంత పెద్ద రాయి ఎవడు పెట్టాడబ్బా ఇక్కడ, నిన్న లేదే అని కష్టపడి వాడు ఒక్కడే ఆ రాయి పక్కకు దొరికించాడు. చూస్తే ఆ రాయి కింద ఒక మూట ఉంది. ఆ మూటలో 100 బంగారు వరహాలు ఉన్నాయి. దాంట్లో ఒక చీటీ ఉంది. ఈ 100 వరహాలు ఈ రాయి తీసిన వాడికి చెందుతుంది అని రాజుగారి సంతకంతో ఉందన్నమాట. ఇది మనది కాదు, చెప్పితేనే చేస్తాము, చెప్పకుండా మేము చెయ్యము, వాడు ఎవడో ఏం చేసినా నేను ఎందుకు చెయ్యాలి, ఇది మనదా అంటే ఈ విషయాలు ఇంట్లో కూడా మనం చేస్తున్నాం. ఇది అమ్మ చేస్తుందిలే, నాన్న చేస్తాడులే, మా పంచాయతీ చేస్తాడులే అనే ఆలోచన వల్ల సమాజము నాశనమయ్యే దిశలో వెళ్ళిపోతుంది. శ్రమతో సేవ చేయొచ్చు, మంచి మాట సాయం చేయొచ్చు, చేతి సాయం చేయొచ్చు, కింద పడ్డవాడిని దగ్గర లేపచ్చు, లేరా నాన్న, రోడ్డు దాటించవచ్చు ముసలివాళ్ళని. కాసేపు ట్రాఫిక్లో మనం పోలీసు లాగా కూడా నిలవచ్చు, ఏం తప్పేముంది?